Right my dears, welcome to Mahesh English Academy. మనకి ఇంగ్లీష్లో 7 సబ్జెక్ట్స్ ఉన్నాయి. ఐ అని, వి అని, యు అని, దే అని, హీ అని, షీ అని, ఇట్ అని. మనకు గ్రామర్ చెప్పేటప్పుడు టీచరు I, V, you, they అనకుండా ఇంకొక పేరుతో పిలుస్తాడు. ఏమని పిలుస్తాడు సార్ అంటే, సబ్జెక్ట్ కనుక సెకండ్ పర్సన్ సింగులర్ అవుతే, లేకపోతే సబ్జెక్ట్ కనుక థర్డ్ పర్సన్ సింగులర్ అవుతే, లేకపోతే ఫస్ట్ సబ్జెక్ట్ కనుక ఫస్ట్ పర్సన్ ప్లూరల్ అవుతే అని చెప్పి వీటికి ఇంకొక పేరుతో పిలుస్తారు. అసలు ఆ పేర్లు ఎట్లా వచ్చినాయి, అవి ఎట్లా ఫామ్ అయినాయో ఒక్క చిన్న క్లారిటీ తీసుకుందాము. Let us see this one. So ఈ 7 సబ్జెక్టులని నేనేం చేస్తున్నా సార్ అంటే, ఈ 7 సబ్జెక్టులని నేనేం చేస్తున్నా సార్ అంటే సింగులర్గా ప్లూరల్గా డివైడ్ చేస్తాను. ఈ 7 సబ్జెక్టులని, సో ఈ 7 సబ్జెక్టులని నేను ఏం చేస్తాను సార్ అంటే సింగులర్గా ప్లూరల్గా డివైడ్ చేస్తాను. బాగా గమనించండి. ఫస్ట్ నేను సింగులర్గా తీసుకుంటా. సింగులర్ అంటే మనకు తెలుసు ఏకవచనము, దీనికి ప్లూరల్ అంటే బహువచనం, ప్లూరల్ అంటే బహువచనం, సింగులర్ ప్లూరల్. సో వీటిని నేను సింగులర్గా ప్లూరల్గా డివైడ్ చేస్తాను. బాగా చూడండి, సింగులర్గా నేను తీసుకుంటున్నాను, ఐ అంటే నేను, నేను అంటే ఒకరే కాబట్టి ఏకవచనం I. I అంటే సింగులరు, I అనేది సింగులరు, దానికి బహువచనం ఏంటంటే మేము లేదా మనము అంటే వి. గమనించండి. నెక్స్ట్ నీవు అంటే యు అనొచ్చు. యు అనేది సింగులరు, ఒకరే ఉంటే యు, దానికి బహువచనము అది కూడా యూనే, దీనికి మీనింగ్ మీరు అని వస్తుంది. బాగా గమనించండి. సో ఇప్పుడు ఐ అంటే సింగులరు, వి అంటే ప్లూరల్. I అనేది సింగులరు, దానికి ప్లూరల్ వచ్చేసి వి. యు అనేది సింగులరు, దానికి ప్లూరల్ కూడా యూనే. నెక్స్ట్ చూడండి, ఇదే కొంచెం పక్కన పెడతాను. He, she, it. He అంటే అతను. నెక్స్ట్ ఇది తీసుకుంటా. హీ అంటే అతను, అతను అంటే హీ కదా సింగులర్. She ఆమె సింగులర్, ఇది అంటే సింగులర్. ఈ మూడు సింగులరే మూడుగా ఒకటే తీసుకుంటా. సో ఈ మూడిటికి ప్లూరల్ ఫామ్ ఏంటంటే వారు అంటే దే అనాలి, వారు అంటే దే అనాలి. బాగా గమనించండి, మనకి సింగులర్ I ఉంది, దానికి ప్లూరల్ వచ్చేసి వి ఉంది. సింగులర్గా యు ఉంది, దానికి ప్లూరల్ కూడా యూనే. He, she, ఇట్లు మూడు కూడా ఒకటే ప్యాకేజ్గా తీసుకున్నాం, వీటిని సింగులర్గా అంటాం, దానికి ప్లూరల్ వచ్చేసి దే అనిగా చెప్పుకున్నాం. మీరు బాగా గమనిస్తే ఇక్కడ మనకి 3 సింగులర్లు ఉన్నాయి, 3 ప్లూరల్లు ఉన్నాయి. బాగా గమనించండి, 3 సింగులర్ ఉన్నాయి, 3 ప్లూరల్ ఉన్నాయి. అందుకు ఫస్ట్ది, సెకండ్ది, థర్డ్గా మనం డివైడ్ చేసుకుందాం. ఫస్ట్గా, సెకండ్గా, థర్డ్గా. సో దీన్ని ఏమంటున్నారు సార్ అంటే ఫస్ట్ అంట, ఫస్ట్ అనకుండా ఫస్ట్ పర్సన్ అనొచ్చా? ఫస్ట్ పర్సన్. దీన్ని ఇది ఫస్ట్ అయినప్పుడు ఇది సెకండ్ పర్సన్ అవుతుంది, ఇది థర్డ్ పర్సన్ అవుతుంది. ఇప్పుడు నేను టేబుల్ వేస్తున్నాను మీకోసము, టేబుల్ వేస్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. టేబుల్ వేస్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. టేబుల్ వేస్తున్నాను, జాగ్రత్తగా గమనించండి.
ఇది టేబుల్. ఈ టేబుల్ మీరు బాగా గమనిస్తే, ఇక్కడ మీరు బాగా గమనిస్తే చూడండి, ఐ అనేది సింగులర్, I అనేది సింగులర్. ఏ సింగులరు? ఫస్టా సెకండా థర్డ్ అంటే ఫస్ట్ సింగులర్. అందుకే ఐని ఏమంటాం సార్ అంటే first person singular is I అంటాం. బాగా గమనించండి, ఐ అనేది సింగులర్, ఏ సింగులర్ ఫస్టా సెకండా థర్డ్, మూడు సింగులర్లు ఉన్నాయి కాబట్టి ఇది ఏ సింగులర్ అంటే ఖచ్చితంగా చూడండి ఇది స్ట్రైట్గా ఫస్ట్ పర్సన్ సింగులర్. సో ఐని ఏమంటాం సార్ అంటే first person singular. What is I అంటే I is a first person singular అంటాం. బాగా గమనించండి, what is I అంటే I is a first person singular అంటాం. సో దానికి స్ట్రైట్గా రండి. వి అనేది ఏంటి? ప్లూరల్. బాగా చూడండి, వి అనేది ప్లూరల్. ప్లూరల్లో మనకి మూడు ఉన్నాయి, ప్లూరల్లో మూడు ఉన్నాయి. అందుకు మనం ఏమంటాం సార్ అంటే ఇది ఫస్ట్ ఆ సెకండ్ థర్డ్ అంటే బాగా తెలుసు, ఇది ఫస్ట్ పర్సన్లో ఉంది అంటే ఇప్పుడు వీని ఏమంటాం సార్ అంటే first person plural is we అంటాం. వీని ఏమంటాం సార్ అంటే first person plural is we అంటాం. బాగా గమనించండి. The same way you అనేది singular, A singular, second singular. అందుకే second person singular is you, second person plural is also you. Very much important, very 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 important. గ్రామర్లో మనల్ని డిసైడ్ చేసేది, గ్రామర్లో మనల్ని ఆపేది, గ్రామర్లో మనల్ని ముందుకు తోసేది డిసైడింగ్ ఫ్యాక్టరు ఈ మూడు. ఈ మూడు చూడండి, ఈ మూడు సింగులర్సే, he she it, ఈ మూడు సింగులర్లే. ఏ సింగులర్, సింగులర్లు మూడు ఉన్నాయి మనకి. ఏ సింగులర్స్ అంటే ఫస్ట్ ఆ సెకండ్ ఆ థర్డ్ అంటే ఖచ్చితంగా ఇది ఫస్ట్ సెకండ్ కాదు, థర్డ్ సింగులర్. అందుకే బాగా గమనించండి, he she ఇట్లని ఏమంటాం సార్ అంటే థర్డ్ పర్సన్ సింగులర్స్ అంటాం. బాగా గమనించండి, he she it ఎట్లా ఫామ్ అయినా సార్ అంటే ఈ మూడు సింగులర్స్, ఇది థర్డ్ ఫామ్లో ఉంది కాబట్టి he she ఇట్లని థర్డ్ పర్సన్ సింగులర్స్ అంటాము. ఇవన్నీ ఒక రకంగా పరిగణించబడతాయి, ఈ మూడు ఒక రకంగా పరిగణించబడతాయి. కొంచెం జాగ్రత్తగా వినాలి, జాగ్రత్తగా వినాలి. He she ఇట్లని థర్డ్ పర్సన్ సింగులర్గా ట్రీట్ చేయబడతాము. ఈ మూడు సపరేట్గా ఉంటాయి. దానికి ప్లూరల్ ఫాము, దానికి ప్లూరల్ ఫాము they అని ఉంటుంది. సో దానికి ప్లూరల్ వచ్చి, వాటికి ప్లూరల్ వచ్చేసి they. What is they అంటే ప్లూరల్, థర్డ్ పర్సన్ ప్లూరల్. అట్లా ఇప్పుడు చెప్పండి, నేను క్వశ్చన్ అడుగుతాను, మీరు ఆన్సర్ చెప్పండి. First person singular, first person singular I. Third person plural, third person plural, plural అంటే they. He she ఇట్లు ఏంటి? Third person singulars. Second person plural, second person plural you, second person plural you. బాగా గమనించండి. First person singular, first person singular I. What is she? She ఎక్కడ ఉంది? ఇది చూడండి, షీ ఈడ ఉంది. షీ అనేది ఏంటి అంట? షీ అనేది singular. A singular? Third person singular. What is they అంట? దే అనేది ఏంటి అంట? దే అనేది plural. A plural? Third person plural, third person plural. అట్లా మనం సబ్జెక్ట్ని డివైడ్ చేసుకుంటే వీటితో ఇప్పుడు గ్రామరు అద్భుతంగా చేయొచ్చు, అద్భుతంగా చేయొచ్చు. సో దీని కంటిన్యూషన్ ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా గమనించండి.